ఛత్తీస్‌గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాతో పాటు తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్న వీరు స్వచ్ఛందంగా పోలీసుల ఎదుట లొంగిపోయినట్లు సిపి తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిశోర్ ఝా ఎదుట ఎనిమిది మంది మిలీషియా, కొరియర్, సాంస్కృతిక విభాగం, లోకల్ కమిటీకి చెందిన మావోయిస్టులు లొంగిపోయారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి మాట్లాడుతూ, లొంగిపోయిన వారిలో జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం ఇటిక్యాల చెగ్యం గ్రామానికి చెందిన ధర్మాజీ శ్రీకాంత్ తో పాటు ఛత్తీస్‌గఢ్ రాష్ట్రానికి చెందిన పొడియం రాములు, ముడియం జోగా, కొంచెం లక్కే, మోదం భీమా, కొంచెం ఉండగా ముడికం సుక్రం, ముడియం మంగు ఉన్నారు. లొంగిపోయిన ప్రతి మావోయిస్టుకు ప్రభుత్వం అందించే పునరావాస పథకాలన్నింటినీ కల్పిస్తామని పోలీస్ కమిషనర్ ప్రకటించారు. అలాగే లొంగిపోయిన సభ్యులకు జీవనోపాధి కల్పించేందుకు రామగుండం కమిషనరేట్ పోలీస్ శాఖ ఎల్లప్పుడూ కృషి చేస్తుందన్నారు. అజ్ఞాతంలో ఉన్న ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాకు చెందిన మావోయిస్టులు కూడా ఆయుధాలను వీడి జీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు.